తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Yes Bharat యుద్ధ వాతావరణం నెలకొన్న వేళ పాకిస్తాన్కు భారీ ఎదురుదెబ్బ తగిలినట్టుగా తెలుస్తోంది. యుద్ధ భయంతో పాక్ సైనికులు, అధికారులు ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నట్టు వార్తలుస్తున్నాయి. రెండు వందల యాభై మందికి పైగా సైనిక అధికారులతో పాటు పన్నెండు వందల మంది సైనికులు కూడా రాజీనామా చేసినట్టు ఓ ప్రకటన వైరల్ అవుతోంది. కానీ ఈ వార్తలను ఇప్పటి వరకు పాకిస్తాన్ సైన్యం కానీ పాక్ సర్కార్ కానీ అధికారికంగా అయితే ధృవీకరించలేదు. కానీ ఒకవేళ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారమే నిజమైతే భారత్ పాక్ ఉద్రిక్త పరిస్థితుల మధ్య పాక్ సైన్యానికి ఇది కోలుకోలేని దెబ్బని చెప్పుకోవచ్చు. ఇప్పటికే భారత్తో పోల్చితే పాక్ సైన్యం ఆయుధాలు చాలా తక్కువ. ఇలాంటి సమయంలో సైనికులు, ఉన్నతాధికారులు ఉద్యోగాలకు రాజీనామా చేయడం అంటే ఆ దేశానికి పెను సవాల్. పాక్ సైనికులు రాజీనామా చేయడానికి ఆ దేశ నిర్ణయాలే కారణంగా తెలుస్తోంది. పాక్ సైన్యంలోని కొందరు వ్యక్తులు ప్రస్తుత పరిస్థితుల పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, అందుకే వారు తమ పదవులకు రాజీనామా చేసినట్లు సమాచారం. మరి కొందరు భయంతో కూడా రాజీనామా చేస్తున్నారు. ఇప్పటికే ఒకవైపు బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాక్ సైన్యం షెహబాజ్ షరీఫ్ సర్కార్పై గుర్రుగా ఉంది. తరచూ బలూచిస్తాన్ ప్రావిన్స్ లో దాడులు చేస్తూనే ఉంది. పహల్గాం ఉగ్రదాడి జరిగిన ఒక్క రోజు తర్వాత కూడా పాకిస్తాన్ సైన్యం వెళ్తున్న కాన్వాయ్ లక్ష్యంగా జరిపిన దాడిలో ఏకంగా పది మంది పాక్ సైనికులు హతమార్చింది. ఓవైపు బలూచ్ లిబరేషన్ ఆర్మీతో ముప్పుండగా ఇప్పుడు పహల్గాం దాడి తర్వాత పాక్పై ప్రతీకారానికి భారత్ సిద్ధమవుతోంది. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఇరు దేశాలు సరిహద్దులో సైన్యం మోహరింపును పెంచాయి. ఉగ్రదాడి ఘటనకు కారణమైన పాకిస్తాన్కు షాక్ ఇచ్చేలా సింధు జలాల ఒప్పందం సహా పలు కీలక నిర్ణయాలను భారత్ తీసుకుంది. దీనికి బదులుగా సిమ్లా ఒప్పందంతో పాటు భారత్తో కుదుర్చుకున్న అన్ని ఒప్పందాలను పాకిస్తాన్ సస్పెండ్ చేసింది. దీంతో కశ్మీర్లో కాల్పుల విరమణ ఒప్పందం రద్దయినట్లయింది. దీంతో పాక్ సైన్యం భారత చెక్పోస్టులపై కాల్పులకు తెగబడుతూ యుద్ధానికి కాలు దూతోంది. భారత్పై సైన్యాన్ని అలర్ట్ చేస్తూ పాక్పై యుద్ధానికి సిద్ధమే అనే సంకేతాలిచ్చే నేపథ్యంలో ఆ దేశ సైనికులు రాజీనామాల బాట పట్టడం ఇప్పుడు చర్చనీయాంశమైంది.